Mancherial జిల్లాలో ఉన్నటువంటి పట్టణాల్లో ఉన్నటువంటి ఆర్పీల సంఘం జిల్లా మొదటి మహాసభ ఈరోజు జరుగుతూ ఉంది. ఈ మహాసభలో అనేక తీర్మానాలు చేయబోతా ఉన్నాం. ప్రభుత్వం వీళ్ళని కనీసం ఆర్పీలుగా ఇప్పటివరకు గుర్తించట్లేదు. మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఇచ్చేటువంటి అనేక పథకాల్ని కూడా పట్టణంలో ఉన్నటువంటి పేద ప్రజల్ని, అట్టడుగు ప్రజలకు చేరవేయడంలో కానీ, ప్రచారం చేయడంలో కానీ పట్టణంలో ఉన్నటువంటి ఆర్పీలు చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం వస్తే తెలంగాణ రాష్ట్రంలో మొత్తం పర్మనెంట్ అవుతామని చెప్పేసి పట్టణ ఆర్పీలు ఆశించారు. కానీ తెలంగాణ వచ్చింది. తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత 2.5 సంవత్సరాలు గడిచింది. అయినా ఇప్పటి వరకు కూడా ఈ పట్టణాల ఆర్పీలకు సంబంధించినటువంటి వాళ్ళని ఇప్పటివరకు పర్మనెంట్ చేయలేదు. అందుకని మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. పట్టణ ఆర్పీలందరినీ కూడా వెంటనే ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలని, వీళ్ళ కనీస వేతనాలు అమలు చేయాలని, ఇతర సదుపాయాలన్నీ కూడా కల్పించాలని చెప్పేసి సిఐటియుగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేనట్లయితే భవిష్యత్తులో పోరాటాలు చేసి సాధించుకుంటామని తెలియజేస్తున్నాం.